హాయ్ ఫ్రెండ్స్, నేను సతీష్ కుమార్. phonepay ద్వారా మొబైల్ నెంబర్తో కాకుండా డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్ నెంబర్కి money transfer ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కామెంట్ అండ్ షేర్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం ఉన్న సిచ్యువేషన్లో U P I payments PhonePe, GPay, Paytm వంటి money transfer యాప్స్ లేనిదే ఏవి తోచడం లేదు. అయితే సాధారణంగా అందరూ ఎక్కువగా మొబైల్ నెంబర్తో కానీ స్కానర్తో కానీ ఎక్కువగా పేమెంట్ చేస్తూ ఉంటాము. ఇది పూర్తిగా స్మార్ట్ ఫోన్స్ ఉన్నవారికి మాత్రమే యూజ్ చేయగలరు. స్మార్ట్ ఫోన్ లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకు ఫాస్ట్గా మనీ ఎలా ట్రాన్స్ఫర్ చేయాలి? కేవలం బ్యాంక్ అకౌంట్కు మాత్రమే ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది. అలా ట్రాన్స్ఫర్ చేయాలంటే phonepay ద్వారా కూడా వితౌట్ ఐఎఫ్ఎస్సి కోడ్ లేకుండానే money transfer చేసుకోవచ్చు. phonepay ద్వారానే కాకుండా Google pay, paytm లలో కూడా money transfer చేసుకోవచ్చు. ఇప్పుడు phonepay ద్వారా బ్యాంక్ అకౌంట్కి మనీ ఎలా ట్రాన్స్ఫర్ చేయాలో చూద్దాం. phonepay ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ట్రాన్స్ఫర్ మనీలో టు బ్యాంక్ are UPI ఐడిని క్లిక్ చేయండి. యాడ్ బ్యాంక్ అకౌంట్ని క్లిక్ చేస్తే ఇక్కడ బ్యాంక్ నేమ్స్ చూడవచ్చు. మనం ట్రాన్స్ఫర్ చేయాలంటే అది ఏ బ్యాంకో ముందుగా చూజ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్బీఐ అనుకుందాం. క్లిక్ చేయండి. అకౌంట్ నెంబర్ ఎంటర్ చేయండి. ఇక్కడ ఐఎఫ్ఎస్సి అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ మనం బ్యాంక్ని సెలెక్ట్ చేసాం కదా, ఐఎఫ్ఎస్సి లేకుండానే ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఇక్కడ నేమ్ వెరిఫై చేసుకోండి. నిక్ నేమ్ ఏదైనా ఇవ్వండి. ప్రొసీడ్ టు పే అనండి. ట్రాన్స్ఫర్ చేయాల్సిన అమౌంట్ ఎంటర్ చేయండి. చేసిన తర్వాత phonepay పాస్వర్డ్ టైప్ చేస్తే డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.